నకిలీ వరి విత్తనాలు అంటగట్టి తమను నట్టేట ముంచారని ఆరోపిస్తూ వికారాబాద్ జిల్లా కొడంగల్లో రైతులు రోడ్డెక్కారు. వంద బస్తాల దిగుబడి వస్తుందని నమ్మబలికారని, తీరా పంట చేతికొచ్చే సమయానికి కేవలం ముప్పై బస్తాలకు మించి పంట రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొడంగల్ అంబేద్కర్ కూడలిలో వంద మందికి పైగా అన్నదాతల రాస్తారోకోకు దిగారు. ఓ ట్రేడింగ్ దుకాణదారుడు రెండేళ్ల కిందట విజయదుర్గ కంపెనీకి చెందిన వరి విత్తనాలు బలవంతంగా అంటగట్టారని ఆరోపించారు. కొద్ది మొత్తంలో వచ్చిన వడ్లను నాణ్యత లేదనే సాకుతోటి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో కొన కొనకపోగా ప్రైవేటు వ్యాపారుల వద్ద తక్కువ ధరకే అమ్ముకోవాల్సి వచ్చిందని వాపోయారు. ఎకరాకు పదివేలు పరిహారం ఇప్పించాలని డిమాండ్ చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు కర్షకులకు నచ్చజెప్పి ఆందోళనను విరమింపచేశారు.
దిగుబడి వస్తుందని చెప్పిండ్రు. ఒక ఎకరకు ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల వరకు అలాగా పెట్టుబడి పెడితే వంద దిగుబడి వస్తుందని చెప్పిండ్రు. సరే అని చెప్పి మన డిఏపి కాక వేరే కాక మామూలుగా మేమైతే ఒక డిఏపి వేసి నాటేసుకుంటుంటాం. వాళ్ళు ఒక్కరే ఎకరాకు రెండు డిఏపీలు వేయమన్నారు. ఈ తొమ్మిది వేల మందులు కొట్టమన్నారు. మొత్తం కొట్టినాము, వాళ్ళు చెప్పినట్లా చేసినాము, ఏం చేయమంటే అది చేసినాము. అవి మాకు ఎంత ముప్పై బస్తాలు దిగుబడి వచ్చింది. అవి కూడా ఇంకా గవర్నమెంట్ లో కొనలే, ప్రైవేట్ లో ప్రైవేట్ లో అమ్ముకున్నాం. పరిహారం ఎకరాకు పదివేలు ఇవ్వమంటున్నాం.
నకిలీ వరి విత్తనాలు అంటగట్టి తమను నట్టేట ముంచారని ఆరోపిస్తూ వికారాబాద్ జిల్లా కొడ